ఎన్నికల ఫలితాల వెల్లడి తర్వాత మొదటిసారి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట వైఎస్ భారతి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం టీడీపీ ముందంజలో మరి ముందుకు సాగుతుంది. ప్రస్తుతం మరి మళ్ళీ సీఎం జగన్ గారు సీఎం అవుతారా లేదంటే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారా అంటూ కూడా ఎన్నో వార్తలు వైరల్గా మారుతున్నాయి. అయితే ఈ తరుణంలోనే ఈ విషయంపై మొదటిసారి మీడియా ముందు స్పందించారట వైఎస్ భారతి గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఎన్నికల ఫలితాలు వెల్లడి కానుండగా మరి ఈ రోజు ఎనిమిది గంటలకి కౌంటింగ్ మొదలుపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐదు వందలకు పైగానే మరి భారీ ముందంజలో మరి మన టీడీపీ ఉండడంతో ప్రతి ఒక్కరూ షాక్కి గురవుతున్నారు. మరి ఈ విషయంపై మాట్లాడుతూ మరి సీఎం జగనే గెలుస్తారు, అందులో సందేహం లేదంటూ కూడా వైఎస్ భారతి గారు వెల్లడించడం జరిగింది. మరి చూడాలి ఎవరు గెలుస్తారనేది మధ్యాహ్నం వరకైతే క్లియర్ అయిపోతుంది అంటూ కూడా మరికొందరు తెలుపుతున్నారు. ఏపీ ఎన్నికల ఫలితాల్లో మరి ముందుగా కొవ్వూరు మరి నరసాపురం అసెంబ్లీ స్థానాలకు మరి తొలువ వైసీపీ నుంచి తలారి వెంకట్రావు, టీడీపీ కూటమి నుంచి ముప్పాడి వెంకటేశ్వరరావు పోటీ చేశారు. ఇక నరసాపురం విషయంలోకి వస్తే వైసీపీ నుంచి మరి ముదునూరి ప్రసాద్ రాజు, జనసేన నుంచి బొమ్మిడి నాయకర్ మరి బరిలో ఉన్నారు. మరి కొన్ని గంటల్లో వీరిలో విజేత ఎవరో కూడా తెలియజేయనున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఏపీ ఎన్నికల్లో ఇప్పుడు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు అభిమానులు సైతం. ఈ విషయాలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.